Pahalgam దాడి తర్వాత కొంతమంది ఆ, ముస్లిమ్సే దీనికి కారణం అని చెప్పేసి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ పహల్గాం దాడి తర్వాత ఎలా అనిపిస్తుంది?
హిందూ చేసింది, ముస్లిం చేసింది అట్లా ఏం లేదు. We are Indians. ముస్లిం కూడా చచ్చిపోయింది, హిందూస్ కూడా చచ్చిపోయింది. All are one here.
ఒక ముస్లిం పర్సన్ ఒక అదర్ క్యాస్ట్ పీపుల్కి దాని మీద షోల్డర్స్ మీద తీసుకొని వచ్చి వాళ్ళకి సేవ్ చేసిన అంట.
అవును. అవును.
అది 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 దాని గురించి ఇంకా ఇది ఏమైంది అంటే దీనికి ఒక పొలిటికల్ వాళ్ళు వచ్చి ఇది క్రియేట్ చేస్తుంది.
మీకు బాధగా అనిపించదా ఇట్లా ముస్లిమ్సే చేశారు, ముస్లిమ్సే సపోర్ట్ చేస్తున్నారు అన్నప్పుడు?
బాధ,
యాజ్ ఏ ముస్లిం గా మీకు ఎలా అనిపిస్తుంటది?
ఇది చాలా తప్పు అన్న. ఎందుకంటే నేను కూడా ఒక ముస్లిం.
అది ముస్లిమ్స్ వాళ్ళు చేశారని పెడుతున్నారు, కానీ చాలా మంది సోషల్ మీడియాలో అది ముస్లిమ్స్ కాదన్న, అది ముస్లిమ్స్ కాదన్న. హిందువులు ముస్లిం కలిసి ఉంటాం ఇండియాలో. ఒక హత్య చేయాలని ముస్లిమ్స్కి అయితే ఉండదన్న.
మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. కుంభమేళాలో, మహాకుంభమేళా తెలుసు కదన్న నీకు?
అవునవును.
చాలా మంది అంటే నూట నలభై సం- నలభై సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళాలో గేట్లు తెగి ఇబ్బంది పడుతున్నప్పుడు ముస్లింలు మసీదులు తెరిచారు. అక్కడ ఉన్న హిందువులందరికీ ఇబ్బందికరంగా ఉంది షెల్టర్ కోసం అని. ఈ ఒక్క ఇన్సిడెంట్ సరిపోదా? ముస్లిమ్స్ అయినా హిందూస్ అయినా ఎంత కలిసిమెలిసి ఉంటున్నారో. మొన్న విజయవాడలో ఫ్లడ్స్ వచ్చి మొత్తం కొట్టుకొని పోతే హిందూ ముస్లిం అనే తేడా లేకుండా ముస్లిమ్స్ అందరూ వెళ్ళి వరదలో ఉన్న వాళ్ళకి ఆహారం అందజేశారు. Welcome to sasi T V, నేను మీ పవన్. పహల్గాం దాడి తర్వాత కొంతమంది ఆ, ముస్లిమ్సే దీనికి కారణం అని చెప్పేసి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది. అంటే ఆ, ముస్లిమ్స్ టెర్రరిజంలో ఉన్నారు కాబట్టి ముస్లిం మతాన్ని మొత్తం అనడం కరెక్ట్ కాదు అని నా ఒపీనియన్. అసలు నిజంగానే ఏంటి ఈ విధంగా అనడం పైన వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు, పరిస్థితి ఏంటి అని చెప్పేసి అడిగి తెలుసుకుందాం ముస్లిం సోదరుల్ని. నమస్కారం అండి.
నమస్తే.
ఆ, చెప్పండి, ఏంటి మరి పరిస్థితి? పహల్గాం దాడి తర్వాత ఎలా అనిపిస్తుంది?
ఇది వెరీ బ్యాడ్. అది మంచి ఉండదు అట్లా ఉంటే. హిందూ చేసింది, ముస్లిం చేసింది అట్లా ఏం లేదు.
ఉమ్,
We are Indians actually.
um,
Terrorist are terrorist.
Um.
So అది వెరీ బ్యాడ్ I ఫీల్.
అంటే కొంతమంది ముస్లిమ్స్ చేశారు, కాశ్మీర్లో ఉన్న చాలా మంది ముస్లిమ్స్ వాళ్ళకి షెల్టర్ ఇచ్చారు అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడడం జరుగుతుంది. సో
అట్లా ఉండదు. అట్లా చేసింది అది ముస్లిమ్స్ హిందూస్ అట్లా లేదు.
ఉమ్,
Everybody are same, we are Indians.
um, ఉమ్,
అట్లా చేసింది అంటే అది మంచి ఉండదు.
ఓకే.
సో We are Indians actually, so we love India.
Um,
So అది ముస్లిమ్స్, హిందూస్, ముస్లిం కూడా చచ్చిపోయింది, హిందూస్ కూడా చచ్చిపోయింది.
ఉమ్, ఉమ్.
All are one here, so there is no difference.
okay. ఉమ్.
అట్లా ఏం లేదు ఇక్కడ.
సరే, thank you.
Thank you.
కాశ్మీర్లోని పహల్గామ్లో అయితే అతి దారుణంగా టెర్రరిస్టులు వచ్చి హిందూస్ని చంపారు, ముస్లిం ఒక అతన్ని, క్రిస్టియన్ కూడా చంపారు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే తర్వాత సోషల్ మీడియాలో ముస్లిమ్స్ చేశారు, ముస్లిమ్సే సపోర్ట్ చేశారు, కాశ్మీరీ లోకల్ ముస్లిమ్స్ ఉన్నారు, వీళ్ళందరూ డేంజర్ అని చెప్పే విధంగా మాట్లాడుతున్నారు కొంతమంది.
తప్పు, అది తప్పు, అది చాలా తప్పు మాట.
ఏంటి దాని మీద?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చాలా తప్పు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఎవరైనా ఈ సంవత్సరంలో ఎవరైనా కానీ, ఏ కాస్ట్ ఉన్నా కానీ, ఏ రిలీజన్ కానీ, ఎవరు అట్లా అనుకో. కామన్ పీపుల్కి ఏముంది ఇప్పుడు నెసెసరీ నీడ్స్ ఏమి సంవత్సరం ఎట్లా అంటే మంచి చదువుకోవాలా, పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలా, ఒకవేళ పిల్లలకి మంచి చదువుకోవాలా, దాని గురించి చాలామంది నడు నడుస్తూ ఉంది.
ఉమ్,
ఇంకా ఇది ఏమైంది అంటే దీనికి ఒక పొలిటికల్ వాళ్ళు వచ్చి ఇది క్రియేట్ చేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఒకవేళ ఏమంటే చాలామంది నేను చూస్తున్నా కదా, సోషల్ నెట్వర్క్లో చూస్తున్నా ఎక్కువ, చాలామంది ఇది వీళ్ళు అటాక్ చేసి వాళ్ళు వాళ్ళు ఎందుకు చేస్తారు, వీళ్ళు ఎందుకు వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఆల్మోస్ట్ వీడియోలో కాశ్మీర్ వీడియోలో ప్రెస్ వాళ్ళు చెప్తుంది, ఒక ముస్లిం పర్సన్ ఒక ముస్లిం పర్సన్ ఒక అదర్ క్యాస్ట్ పీపుల్కి దాని మీద షోల్డర్స్ మీద తీసుకొని వచ్చి వాళ్ళకి సేవ్ చేసిన అంట.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, ఎత్తుకొని, అవును.
అది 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 దాని గురించి ఏం అది ఏంటి?
ఉమ్,
ఎవరైనా రిస్క్ తీసుకొని వాళ్ళ దగ్గర వెళ్ళి ఎట్లయినా చేసి తీసుకురావాలంటే అది హ్యూమానిటీ.
అవును. వాటర్ బాటిల్స్ ఇవ్వడము, ఫుడ్ ఇవ్వడము, ఫ్రీగా ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళడం.
ఇది ఏదైనా అయిందండి, వాళ్ళు దానికోసం టూరి టూరి టూరిజం కోసం వాళ్ళు చాలా మందికి హెల్ప్ చేస్తుంది.
ఉమ్,
కాశ్మీర్ పీపుల్ లాగా ఎవరు అది చేయం. అది ఏం ఇంటికి ఎవరైనా వస్తే మేము ఫుడ్ పెడతాం, అది పెడతాం కదా.
ఉమ్, ఉమ్,
వాళ్ళ వాళ్ళ స్టేట్ వాళ్ళ స్టేట్ వాళ్ళ స్టేట్కి వెళ్తే నేను చూసిన చాలా మంది, నేను వెళ్ళే వెళ్ళలేదు ఎప్పుడు కాశ్మీర్కి, అనుకున్నా వెళ్ళాము వెళ్దామని, ఇప్పుడు వరకు వెళ్ళలేదు.
ఉమ్, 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 ఉమ్,
అది చాలా మంది చెప్పిన మా ఫ్రెండ్స్ వాళ్ళు, తెలిసిన వాళ్ళు, అరే కాశ్మీర్ వాళ్ళు లాగా ఎవరు ఫుడ్ ఫుడ్ తయారు చేసి మా మా దగ్గర పెట్టవు, ఆ క్వాలిటీ కాశ్మీర్ వాళ్ళ దగ్గర ఉంది.
ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళే చాలా పరిశానీలో ఉంది.
ఉమ్.
ఇంకా పొలిటీషియన్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ఏమంటే ఇంకా వాళ్ళకి మోసం చేస్తుంది.
ఓట్ల కోసం.
ఓ ఓన్లీ ఫర్ పొలిటికల్ ఓట్ కోసం అన్న, దీనికి ఏం ఇష్యూ లేదు, ఏం లేదు.
ఉమ్. అంటే మరి మీకు బాధగా అనిపించదా ఇట్లా ముస్లిమ్సే చేశారు, ముస్లిమ్సే సపోర్ట్ చేస్తున్నారు అన్నప్పుడు?
బాధ
యాజ్ ఏ ముస్లిం గా మీకు ఎలా అనిపిస్తుంటది?
ఇది చాలా తప్పు అన్న.
ఉమ్,
ఎందుకంటే నేను కూడా ఒక ముస్లిం, నేను చదువు నేను చదువునా మొత్తం ఇక్కడే, నాది ఫ్రెండ్స్ మొత్తం నా మొత్తం ఫ్రెండ్స్ హిందూ క్రిస్టియన్స్.
ఉమ్, ఉమ్,
నేను స్కూల్లో చదివిన మొత్తం హిందూ, నేను చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్స్ మొత్తం హిందూ క్రిస్టియన్ సిక్స్ కూడా ఉంది. ఒకవేళ మొత్తం మేము కలుసుకొని ఈ రోజు వరకు ఇంత నా మ్యారేజ్ అయిపోయింది, నాకు టూ డాటర్స్ ఉంది, మొత్తం ఫ్రెండ్స్ వస్తాయి నా దగ్గర. దీంట్లో ఏమైతుంది అంటే మిస్గైడ్ చేస్తుంది ఫ్రెండ్షిప్. దీంట్లో ఫ్రెండ్షిప్ వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, బిజినెస్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది. ఎందుకు ఈ పొలిటికల్ ఇష్యూ ఉంది, ఏం లేదు దానికి పెద్ద చేసి అదే ఇష్యూ ఎవరు ఎవరికి ఏమైంది, ఎవరికి వాళ్ళకి ఫ్యామిలీకి ఎట్లా ఉంది ఏముంది, ఫస్ట్ వాళ్ళ దగ్గర వెళ్ళి ఏదైనా వాళ్ళకి డ్యామేజ్ అయితే వాళ్ళకి ఏదో మాతోని ఏమవుతుంది, గవర్నమెంట్ గవర్నమెంట్ లేకపోతే ఎవరైనా చేయాలా వాళ్ళకి ఫస్ట్ అది చూసుకోవాలా మేము. ఎవరు ఎవరికైనా ఎఫెక్ట్ అయింది, ఎవరైనా ఫ్యామిలీ డిస్ట్రాయ్ అయిపోయింది, ఎవరైనా రెస్పాన్సిబుల్ పర్సన్ ఉంటుంది దాంట్లో, ఆ రెస్పాన్సిబుల్ పర్సన్ చచ్చిపోతే వాళ్ళకి ఫ్యామిలీ ఎవరు చూడాలా, దాని గురించి ఎవరైనా చూసుకోవాలా, మేమే మా గవర్నమెంట్ చూసుకోవాలా, ఇక మేము కమిటీ వాళ్ళు కమ్యూనిటీ వాళ్ళు చూసుకోవాలా, హిందూ ముస్లిం సిక్స్ మొత్తం కలిసి వాళ్ళకి ఏమంటే అట్లీస్ట్ ఒక కంపెన్సేషన్ లాగా ఫైవ్ లాక్ టెన్ లాక్ మాతో ఏమవుతుంది వాళ్ళకి ఇవ్వాలా, అది చేయాలన్న. ఇదే మాత్రం ఇంట్లో ఇంట్లోనే కూర్చొని ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్లో వాచి ఇది ఏం చేస్తున్నా అంటే ఒక పీస్ఫుల్ కంట్రీకి మాది మొత్తం వాళ్ళు టోటల్ డ్యామేజ్ చేస్తాం. దీంతో ఏమవుతుంది, ఇప్పుడు నువ్వు ఉన్నావు నేనున్నా, ఒక లేబర్స్ ఉంటుంది మొత్తం ఉంటుంది, కలిసి మేము ఎంత మంచి ఉంటాం. మా ఇండియాలో వచ్చిన లాగా రిలీజియన్స్లో లాంగ్వేజ్ ఉండని ఏదైనా ఉండని ఫెస్టివల్స్ ఉన్నాయి, ఎంత మంచి ఉంది. అది మాకు ఏమంటే ఒక గిఫ్ట్ ఉంది గాడ్తో గాడ్తోని. ఎంత రిలీజియన్స్, ఎంత క్యాస్ట్, ఇంత లాంగ్వేజెస్, మాలాగా మంచి ఏ స్టేట్ లేదు. మా మేము ఎంత సెంటిమెంట్ ఉంటుంది ఏ స్టేట్లో లేదు అన్న, ఇంత మంచి కలిసి ఉంటుంది. ఒకవేళ ఇది చాలా నాకు హ్యాడ్ అయింది ఇట్లా చెప్తున్నా అంటే కూడా ఒక ముస్లిం లాగా చెప్తున్నా, హార్డ్ హార్డ్ ఉంది నాకు ఇది. ఇట్లా చెప్పకూడదు. ఇది ఎవరు చెప్తుంది, ఇది పొలిటికల్ వాళ్ళు చెప్తారు, పైసల కోసం ఓటు కోసం చెప్తుంది. ఏ పార్టీ కూడా ఉండని
కానీ అక్కడ చంపడం కూడా అందరినీ హిందువుల్నే చంపడం వల్ల ఈ విధంగా మాట్లాడడం జరుగుతుంది.
లేదు, నేను చూసిన దాంట్లో ఒక రెండు మూడు నేను వీడియో చూసిన దాంట్లో ముస్లిం కూడా చచ్చిపోయినా అంట. దాంది ఏంది, దాంది ఏంది తప్పు కదా, ఎప్పుడు అట్లా చెప్పకూడదు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఏం హ్యూమానిటీ లేదు, టెర్రరిస్ట్ టెర్రరిస్టే వాళ్ళు.
ఓకే
వాళ్ళది ఏం సంగతి అంటే ఎప్పుడైనా మా ఉండాలా అని ఉంటుంది ఏమో వాళ్ళది, ఎప్పుడు తప్పు చెప్పకూడదు అన్న.
ఓకే సరే, ఓకే, thank you.
సరేనా సార్.
పహల్గాం దాడి తర్వాత ముస్లిమ్స్ దీనికి కారణం అని అంటున్నారు కదా, అసలు మీ అభిప్రాయం ఏంటి దీని మీద?
పహల్గామ్లో ఏం అది అయింది కదా, అందులో ముస్లింలు అయితే ఏం కూడా సపోర్ట్ చేయరు. ఎందుకంటే ముస్లిం అంటే వాళ్ళు పీస్ के
చెప్పు, మీ లాంగ్వేజ్లో చెప్పండి, పర్లేదు.
वही तेलुगु नहीं आता मेरे को, मैं उर्दू में बोलना चाह रहा हूँ।
ఉమ్, ఉమ్,
जी, ये जो हादिसा पेश आया था, ये हादिसा जो है नहीं, जो दहशतगर्दी हुई, उसके मुसलमान जो है बिल्कुल भी उसकी मुवाफ़क़त नहीं करते, बल्कि उसके मुखालिफ है, उसके अगेंस्ट है।
ఉమ్, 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 ఉమ్,
आ, मुसलमान तो पीसफुल रहना चाहते और इस्लाम के अंदर कोई दहशतगर्दी नहीं है, कुरान के अंदर भी कोई दहशतगर्दी नहीं है।
ఉమ్, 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 ఉమ్,
कुरान तो पीस की दावत देता, अमन की दावत देता।
ఉమ్,
और ये जो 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 वो लोग जो करे हैं कि भाई कलमा पढ़ के वो लोग लोगों को पूछ के कलमा पढ़ा के वो लोग जो टेररिस्ट करे हैं वो बिल्कुल इस्लाम के ख़िलाफ़ है।
ఉమ్, ఉమ్,
हम जो है उसके बिल्कुल तायीद नहीं करते, बल्कि हम उसके बिल्कुल अगेंस्ट है।
ఉమ్,
और जो कुछ उसके ताल्लुक से हुकूमत कदम उठाएगी उसका हम पूरा क्या है सपोर्ट करेंगे, हमको उस पर कोई एतराज़ नहीं है।
ఉమ్, ఓకే.
ये जो हमारे गैर मुस्लिम भाइयों के जहनों में जो बात आ रही कि भाई मुसलमान भी टेररिस्ट होते हैं, मुसलमान इस तरीके से दहशतगर्दी, ये बिल्कुल गलत है।
ఉమ్.
और ख़ुद लोगों को अच्छी तरीके से हालात की तहकीक लेना चाहिए। और सबसे पहली बात तो क्या है कि वहाँ पर जो टेररिस्ट हुआ उसमें हुकूमत ही इन्वॉल्व है जैसा महसूस होता। कई को बोले तो हुकूमत की वहाँ पर जो फौज ठहरी हुई है वो फौज क्या कर रही थी वहाँ पर? फौज का काम था कि वो फौज जो है वहाँ पर उसको रोकती, या फिर पहली बात तो अंदर आने नहीं देती। वो दहशतगर्द आए कैसा हिंदुस्तान के अंदर, हमारे मुल्क के अंदर आए कैसा? तो पहली बात तो ये सवाल है कि भाई हुकूमत के ऊपर, हुकूमत के ऊपर, फौज के ऊपर कि भाई वो दहशतगर्द टेररिस्ट जो है वो हमारे अंदर के अंदर आए कैसा, फिर आने के बाद यहाँ पर टेररिस्ट वो इतनी आसानी से कैसा कर सके? तो ये सबसे पहली बात सवाल यही है। लेकिन उसके बावजूद अगर वो आ गए हैं या हमला कर लिए हैं तो इसके अंदर असल में मुसलमान का कोई इन्वॉल्व नहीं है। असल में वो जो है मुसलमान को बदनाम करने के वास्ते, इस्लाम को बदनाम करने के वास्ते वो लोग इस तरह की हरकत करें।
అంటే అంటే మిమ్మల్ని ఇట్లా ముస్లిమ్సే కారణం అన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? అంటే బాధగా ఉండడం కానీ ఇట్లాంటివి ఏమన్నా అంటుంటారు కదా బయట సోషల్ మీడియాలో చూసినప్పుడు మీకు ఏమైనా బాధగా అనిపించడం ఇట్లాంటివి ఏమైనా ఉంటుంది?
हाँ, जो सोशल मीडिया पर जो बातें अफवाहें फैलाई जा रही है वो बिल्कुल गलत है। वो मुसलमानों के खिलाफ, मुसलमान इस्लाम के खिलाफ जो अफवाहें फैलाई जा रही है बिल्कुल गलत है, उसकी कोई भी हम सपोर्ट नहीं करते।
అన్నా చెప్పండి, ఆ మొన్న కాశ్మీర్ ఆ Pahalgam Attack తర్వాత చాలా మంది హిందువులు చనిపోయిన తర్వాత హిందువులతో పాటు ముస్లిం క్రిస్టియన్ కూడా చనిపోయాడు ఒక పర్సన్. అయితే ముస్లిమ్స్ మెయిన్ గా ఆ, తప్పు చేశారు, వాళ్ళు ఉగ్రవాదికి ప్రోత్సహిస్తారు అనే విధంగా కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. సో ఇది విన్న తర్వాత మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫస్ట్ అయితే అన్న చాలా బాధ, అది అలా జరగకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
టెర్రరిస్ట్ అటాక్స్ అనేది కాశ్మీర్లో చాలా అవుతుంటాయి, అది ఆపాలి.
ఉమ్,
మన గవర్నమెంట్ దాని మీద మొత్తం యాక్షన్ తీసుకోవాలి. ఏదైతే వాళ్ళు చేశారో చాలా బాధ మనకి కూడా. అది ముస్లిమ్స్ వాళ్ళు చేశారని పెడుతున్నారు కానీ చాలా మంది సోషల్ మీడియాలో, అది ముస్లిమ్స్ కాదన్న.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనకి ఇండియన్ ముస్లిం అనేది ఇక్కడ మొత్తం అందరు కలిసి ఉంటాం, హిందువులు ముస్లిం కలిసి ఉంటాం ఇండియాలో, అలా ఉండదు.
ఉమ్, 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 ఉమ్. మరి హిందూ ముస్లిమ్స్ మీరు చిన్నప్పటి నుంచి ఇక్కడే కలిసిమెలిసి ఉన్నారు కదా, నీకు మీకు హిందూ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మరి ఇప్పుడు సడన్ గా ఒక ముస్లిం ప్రోత్సహిస్తుంది టెర్రరిజానికి అని చెప్పేసి అనగానే మీ అభిప్రాయం ఏంటన్నా?
ఇప్పుడు చాలా మంది హిందూ ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అలా ఏం అనకూడదు అన్న, ఎందుకంటే ఇక్కడ అందరు కలిసి ఉంటాం.
ఉమ్, ఉమ్,
ఇక్కడ హైదరాబాద్ ఇండియాలో అంటే అందరు కలిసి ఉంటారు.
ఉమ్.
అది అది చాలా బ్యాడ్ బ్యాడ్ మాట మాట మనకి అది చెప్పకూడదు.
ఓకే.
అలా ఒక కమ్యూనిటీకి పట్టుకొని అలా చెప్తే వాళ్ళకి కూడా చాలా బాధ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళు కూడా ఇండియన్సే.
అవును.
ముస్లిమ్స్ అనేది వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాదు, ఇండియన్స్ వాళ్ళు.
ఉమ్. ఉమ్.
అందుకోసం అది అలా అంటే చాలా బ్యాడ్ ఫీలింగ్ వస్తుంది.
ఉమ్.
అదే మాట.
సో కొంచెం బాధ అనిపిస్తుంటది మీకు.
చాలా బాధ ఉంటుంది అన్న.
ఉమ్.
అలా చెప్తే ఎవరికి కూడా మంచిగా అనిపించదు కదా అన్న, వీళ్ళు చేశారు వాళ్ళు చేశారని.
ఉమ్. ఉమ్.
టెర్రరిస్ట్కి టెర్రరిస్ట్కి అంటే వాళ్ళు హిందూ ముస్లిమ్స్ ఏం చూడరు కదా.
అవును.
ఇప్పుడు ముస్లిమ్స్ ముస్లిమ్స్ పేరు పెట్టి టెర్రరిస్ట్ చెప్తారు, కానీ అలా ఉండదన్న.
ఉమ్. ఉమ్.
అసలు ఇది ఎవరికైనా హత్య చేయాలని అలా ఒక హత్య చేయాలని ముస్లిమ్స్కి అయితే ఉండదన్న.
ఇక్కడ చూడండి. ఉమ్. ఉమ్.
ఒకవేళ వాళ్ళు అలా చేస్తే వాళ్ళు ఇస్లామ్స్లో ఎంటర్ అవ్వరు, అదే మాట.
ఓకే. సో ఇది చూస్తున్నారు కదా, అంటే నేను చాలా మంది ముస్లిం సోదరుల దగ్గరికి వచ్చి అడగడం జరిగింది. అంటే ఏంటి అంటే ఈ విధంగా అంటున్నారు కదా, ఏంటి పరిస్థితి అంటే వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్పింది ఇదే, ఒక మనిషిని చంపమని ఇస్లాంలోకి అసలు తీసుకోరు, ఆ ఇస్లాం యాక్సెప్ట్ చెయ్యదు ఒక మనిషిని చంపే విధానాన్ని కానీ చంపమని చెప్పిన ఆలోచన వచ్చినా కానీ అని చెప్తున్నారు. అంటే వీళ్ళకి బాధ అవుతుంది మెయిన్ గా, వాళ్ళు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇదే గాలి పీల్చి ఇక్కడ పండిన అన్నాన్ని తినుకుంటా ఇదే ఇండియాలో ఉంటే దేశం కోసం వీళ్ళని టెర్రరిస్టులుగా వీళ్ళు సపోర్ట్ చేశారని ఒక ముద్ర వేయడం వీళ్ళపైన చాలా బాధాకరంగా అనిపిస్తుంది అన్న కూడా చెప్పడం జరిగింది. ఇంతకుముందు కూడా మాట్లాడడం జరిగింది. అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను, కుంభమేళాలో మహాకుంభమేళా తెలుసు కదన్న నీకు, చాలా మంది అంటే నూట నలభై నలభై సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళాలో గేట్లు తెగి ఇబ్బంది పడుతున్నప్పుడు ముస్లింలు మసీదులు తెరిచారు, అక్కడ ఉన్న హిందువులందరికీ ఇబ్బందికరంగా ఉంది షెల్టర్ కోసమని.
అవునవును.
ఈ ఒక్క ఇన్సిడెంట్ సరిపోదా? ముస్లిమ్స్ అయినా హిందూస్ అయినా ఎంత కలిసిమెలిసి ఉంటున్నారో. మొన్న విజయవాడలో ఫ్లడ్స్ వచ్చి మొత్తం కొట్టుకొని పోతే హిందూ ముస్లిం అనే తేడా లేకుండా ముస్లిమ్స్ అందరూ వెళ్ళి వరదలో ఉన్న వాళ్ళకి ఆహారం అందజేశారు. అంటే ఈ విధంగా జరుగుతున్న క్రమంలో హిందూ ముస్లిమ్స్ అందరూ కలిసి ఉంటున్న క్రమంలో ఎందుకని కొంతమంది సో కాల్డ్ పీపుల్స్ ఈ విధంగా బయటకు వచ్చి సోషల్ మీడియాలో మాట్లాడడం జరుగుతుంది? అంటే కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ ఓట్ల కోసం ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సరే, ఎవరున్నా ఎప్పుడైనా తెలుసుకోండి. ఆ లిటరలీ ఆ అన్న భయ చెప్తున్నాడు, నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టాను పెరిగాను, నాకు క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఉన్నారు, హిందూ ఫ్రెండ్స్ ఉన్నారు అని చెప్పేసి అందరికీ అలానే ఉంటారు. ఎవరు ఇప్పుడు నాకు ముస్లిం ఫ్రెండ్ ఉన్నాడు అట్లా అని చెప్పేసి టెర్రరిస్ట్ అంటే వాళ్ళకి కొంచెం చాలా బాధగా బాధ కలుగుతుంది. మనం ఏం మాట్లాడుతున్నాం అనేసి. ఇప్పుడు హిందూస్ చనిపోయారు, ఆ బాధ ఉంటుంది డెఫినెట్లీ, అందరూ బాధపడుతున్నారు. యాజ్ ఎ ముస్లింగా అన్న బాధపడుతున్నాడు, అసలు దేవుని నమ్మ నేను బాధపడుతున్నాను. ఎందుకంటే ఒక మనిషిని కోల్పోవడం అనేది చాలా లాస్, ఎన్ని కోట్లు ఇచ్చినా తీర్ తీర్చలేము. వాడు ఎవడో టెర్రరిస్ట్ వచ్చి హిందూస్ని చంపి పోతే వాడిని అనుకుండా ఇక్కడున్న ముస్లిమ్స్ అంటాం చాలా తప్పు అని అంటున్నారు. ఎవరు టెర్రరిస్ట్ టెర్రరిజానికి అయితే ఎవరు సపోర్ట్ చేయరు. సో ఇది పరిస్థితి.
అసలు మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? నిజంగానే నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పు ఉందా? ముస్లిమ్స్ అనేది అంటే ఒక మతానికి టెర్రరిజానికి ఎప్పుడూ లింక్ పెట్టొద్దు. అది ముస్లిం అయినా హిందూ అయినా క్రిస్టియన్ అయినా సరే ప్రతి మతంలో టెర్రరిస్టులు ఉంటారు. ప్రతి మతంలో వాడు దుర్ ఆ, ఇష్టం వచ్చినట్టు ఆలోచించేవాడు ఒకడు ఉంటాడు, దుర్మార్గులు. అట్లా అని చెప్పేసి ఒక కమ్యూనిటీ మొత్తాన్ని దీంట్లోకి రాకూడదని నా ఒపీనియన్. అన్న ఏమంటారు దీనికి?
కరెక్ట్ కరెక్ట్ అన్న. అలానే ఎవరైనా అలా చేస్తే వాళ్ళకి అప్పటికప్పుడు ఆపి వాళ్ళకి ఏ శిక్షలు పడ్డాలో అక్కడే అక్కడ ఆపే చేసేయాలి. మొత్తం కమ్యూనిటీని టార్గెట్ చేయకూడదు అన్న.
So thank you. చూశారు కదా, అసలు ఇందులో ఏమైనా తప్పు ఉంటే ఒకవేళ మీ అభిప్రాయాన్ని షేర్ చేయాలనుకుంటే డెఫినెట్లీ వీడియో కింద అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.